ముందుగా విశాఖకు సంబంధించిన విషయానికి వస్తే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కార్మికులు నిరసనకు దిగారు. కొత్త గాజువాక జంక్షన్ నుంచి కూర్మానపాలెం వరకు కార్మికుల పాదయాత్ర నిర్వహించారు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తక్షణమే విధుల్లోనికి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముప్పై రెండు మంది త్యాగ ఫలం ఇరవై ఆరు వేల ఎకరాల భూ త్యాగమే స్టీల్ ప్లాంట్ నిర్మాణమని కార్మికులు అంటున్నారు. అటువంటి స్టీల్ ప్లాంట్ను అంబానీ, అదానీల లాంటి వాళ్లకు అమ్మాలని చూస్తే ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధమంటూ స్టీల్ ప్లాంట్ జేఏసీ నాయకులు అమోధ్య రామయ్య హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వస్తే స్టీల్ ప్లాంట్ ని కాపాడతామని చెప్పిన సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మొహం చాటేశారన్నారు. ఎనిమిది వేల మంది నిర్వాసితులకు ఉపాధే లేదని వాళ్లకు ఎలా న్యాయం చేస్తారంటూ వారంతా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి మరింతగా అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Chandrasekhar, over to you.
Yeah thank you Jemimah. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు అయితే గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో గత కొంతకాలంగా కూడా గందరగోళ పరిస్థితి అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాల పట్ల అయితే ఇప్పటికే కార్మికులంతా కూడా ఆందోళన బాట పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ ఉక్కుకి సంబంధించినటువంటి ఆ ప్రైవేటీకరణ విషయం ఏదైతే ఉందో దీనిపైన గత కొంతకాలంగా వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో కార్మికులంతా కూడా ఆందోళన బాట అయితే పడుతున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు రెండున్నరేళ్ల కాలంగా కూడా విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి కార్మికులు అలాగే విశాఖ ఉక్కుకు సంబంధించిన ఉద్యోగులంతా కూడా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పేరిట అయితే పెద్ద ఎత్తున కూడా ఉద్యమం అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో ఈ ఉద్యమానికి సంబంధించి అయితే దాదాపు రెండున్నర కాలం నుంచి రెండున్నర ఏళ్ల కాలం నుంచి కూడా అయితే నిరసన ప్రదర్శనలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో ఆ గత కొంతకాలంగా కూడా ఏదైతే ఆ గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ విషయంలో ఉన్నటువంటి ఏదైతే విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ప్రైవేటీకరణ అంశం ఏదైతే ఉందో దీనిపైన అయితే పూర్తిగా అయితే కార్మికులంతా కూడా అప్పుడే కదం తొక్కిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖ ఉక్కు పైన కూడా స్టాండ్ తీసుకున్నట్లయితే ఆ IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వివిధ అంశాలు ఏవైతే ఉన్నాయో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి కానీ లేదా కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనిపైన ఏదైతే విశాఖ ఉక్కు కేంద్ర సహాయ శాఖ మంత్రి కూడా అయితే రావడం అయితే జరిగింది. అయితే విశాఖ ఉక్కులో కూడా ఆయన అయితే పర్యటించారు. పర్యటించిన అందరం కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదంటూ కూడా చెప్పినప్పటికీ అయితే కొంతమంది ఏదైతే కొంతమంది నేతలు విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగాలను కానీ కార్మికులను కానీ పూర్తిగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా చూసుకుంటే ఆ గనులు కేటాయించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఈ నేపథ్యం ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే వీఆర్ విషయానికి ఏదైతే ఉందో దీనిపైన కూడా పెద్ద ఎత్తున అయితే అపోహలు అయితే ఆ బయటపడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కార్మికులంతా కూడా గత కొంతకాలంగా అయితే నిరసన ప్రదర్శనలు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి అయితే ఈరోజు విశాఖ ఉక్కుకు సంబంధించి దాదాపు పద్నాలుగు వేల మంది కార్మికులు అవుట్సోర్సింగ్ కార్మికులంతా కూడా విశాఖ ఉక్కు ప్రధాన ద్వారం వద్ద ఉదయం నుంచి కూడా ఆ నిరసన ప్రదర్శన అయితే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి దాదాపు రెండున్నర గ్రాంతాల పాటు మధ్యాహ్నం రెండున్నర వరకు కూడా కొనసాగినటువంటి నిరసన ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కు యాజమాన్యం అంతా కూడా వారితో చర్చించేటటువంటి పరిస్థితి అయితే వచ్చినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ బేసిక్గా ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా తొలగిస్తారంటూ వస్తున్నటువంటి ఆరోపణలన్నింటినీ కూడా విశాఖ ఉక్కు అయితే కొట్టిపారేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కాంట్రాక్టులకు సంబంధించినటువంటి ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులకు సంబంధించినటువంటి దాదాపు ఇప్పటికీ రెండు వందల అరవై మందిని తొలగించారంటూ కూడా కార్మికులు, కార్మిక సంఘ నాయకులంతా కూడా విశాఖ ఉక్కును చుట్టుముడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపు ఆరు నుంచి ఎనిమిది నెలల కాలంగా కూడా కార్మికులంతా కూడా పలు దఫాలు విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ఏదైతే కార్మిక భవనాలు ఏవైతే ఉన్నాయో భవనాలన్నీ కూడా ముట్టడిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ప్రధాన భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముట్టడిస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులు, కాంట్రాక్టుల మధ్య కూడా గత కొంతకాలంగా చర్చలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పెద్ద ఎత్తున కూడా కార్మిక నాయకులు విశాఖ ఉక్కు యాజమాన్యంతో అయితే పూర్తిగా చర్చిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు విశాఖ ఉక్కుకు సంబంధించి ఏదైతే దాదాపు రెండు వందల నలభై ఆరు మంది కార్మికులను తొలగించారో దాన్ని నిరసిస్తే అయితే విశాఖ కొత్తగాజువాక నుంచి విశాఖ ఉక్కు వరకు కూడా అంటే కూర్మన్నపాలెం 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 టు విశాఖ ఉక్కు ప్రధాన ద్వారం వద్ద కూడా కార్మికులంతా కూడా ర్యాలీ బాట పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం ర్యాలీగా వెళ్ళినటువంటి కార్మికులంతా కూడా విశాఖ ఉక్కు ప్రధాన ద్వారం వద్ద అయితే నిరసనకు దిగారు. నిరసనకు దిగిన అనంతరం కూడా పూర్తిగా కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే వారికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో దానిపైన నినాదాలు చేసిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ఏదైతే ప్రైవేటీకరణ ఉందో ఈ ప్రైవేటీకరణ అంశం అయితే ఇప్పటికి కూడా ఒక కూలంకుషానికి రాలేనటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ప్రైవేటీకరణ అంశం పైన కూడా పలు దఫాలు లేవనెత్తినప్పటికీ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదంటూ చెప్పినప్పటికీ కొంతమంది అయితే కార్మికులందరినీ కూడా పైకి ఎగదోచేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతున్నట్టు ఇప్పటికే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అయితే విశాఖ ఉక్కులో ఉన్నటువంటి ఆ కార్మికులు ఏదైతే ఉన్నారో స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మికులు తొలగించే ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంటూ కూడా యాజమాన్యం అయితే గతంలోనే పలుమార్లు చెప్పిన పరిస్థితి కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు కార్మికులంతా కూడా సమ్మెకు ఆ పిలుపునిచ్చిన నేపథ్యంలో సమ్మె బాట పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఉక్కు ఆ ప్రధాన ద్వారం వద్ద అయితే వారంతా నిరసన ప్రదర్శనలకైతే దిగారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా పూర్తిగా విశాఖ ఉక్కు ప్రధాన ద్వారం వద్ద అయితే పోలీసులు మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు సాయంత్రం రెండున్నర గంటల ప్రాంతం అనంతరం కూడా అడ్మిన్ బిల్డింగ్ను వారంతా కూడా ముట్టడించే ప్రయత్నం చేసిన నేపథ్యంలో పోలీసులు అయితే ఆ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. దాదాపు పోలీసులకి కార్మికుల మధ్య అయితే ఆ తోపులాట జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జమీమా.